మరోవైపు హైడ్రాపై విమర్శలు వస్తున్నాయి. హైడ్రా పేరుతో రాజకీయ కుట్రకు తెరలేపారని మాజీ మంత్రి Harish Rao మండిపడ్డారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్ని టార్గెట్ చేశారని, అనుమతులు ఉన్నా అక్రమం అంటూ భవనాల్ని కూల్చేస్తున్నారని ఆరోపించారు. పల్లా సహా కొందరు నేతల్ని కావాలనే టార్గెట్ చేశారని, రాజకీయ కక్షకు విద్యాసంస్థలు బలికాకూడదని హరీష్ అన్నారు.
లేకుండా ఓ నోటీస్ ఇచ్చి నిజానిజాలు తెలుసుకొని తప్పుంటే కొట్టండి, we support. అంతెందుకు, పల్లా రాజేశ్వరరెడ్డి గారి కాలేజీలో చెరువు భూమి కానీ ప్రభుత్వ భూమి కానీ ఒక్క ఇంచున్నా చెప్పండి, రాజేశ్వరరెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు కొట్టేస్తారు. కానీ మీరు ఏ రూల్స్ లేవు, ఏ నిబంధనలు లేవు, రాత్రి రాత్రి వచ్చి కొట్టమంటే ఇన్స్టిట్యూషన్స్ కొట్టద్దు కదా. దాని ఎఫెక్ట్ ఎవరి మీద పడితే అక్కడ దాదాపు వెయ్యి మందికి వైద్యం పొందుతూ ఉంటారు, అక్కడ వందల మంది విద్యార్థులు చదువుతూ ఉంటారు. ఆ ఇన్స్టిట్యూట్లను కొట్టి రాజకీయంగా పల్లాను ఎదుర్కోలేక ఆర్థికంగా ఆయన దెబ్బ కొట్టడం ఇది సరి అయినటువంటిది కాదు. ఇవాళ పల్లా గారి కాలేజ్ విషయంలో చూస్తే ఆయన మెడికల్ కాలేజ్ నిర్మాణం జరిగిన survey number eight thirteen by P seven ninety six by పికి సంబంధించిన భూమి అది వ్యవసాయ భూమి నుంచి వ్యవసాయేతర భూమిగా కన్వర్ట్ చేస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఉత్తర్వు ఇది. ఎప్పుడు ముప్పై నాలుగు రెండు వేల పద్దెనిమిదిలో అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్కు ఇది కన్వర్షన్ చేసినారు. చేసినప్పుడు అన్నీ చూసే చేస్తారు కదా, అందులో శిఖం భూమి ఉన్నా ఎఫ్టిఎల్ భూమి ఉంటే చేయరు కదా. When it is converted from agriculture to non agriculture అవన్నీ ఉన్నాయా లేవా చూసుకొనే చేస్తారు.
రైట్, మనం స్క్రీన్ మీద చూస్తున్నాం, ఇదే సల్కన్ చెరువు. స్థానికులు దీన్ని నూరు చెరువు అని పిలుస్తుంటారు, కానీ దీన్ని సల్కన్ చెరువు అని గూగుల్ చెప్తుంది. సో అందరూ ఇప్పుడు దీన్ని ఇలాగే పిలవాలని చెప్పాలి. బట్ ఇక్కడ విషయం ఏంటంటే ఏ పేరుతో పిలుస్తున్నారని కాదు, ఒక్కసారి ఈ చెరువుని కూడా ఆక్రమించి ఎన్ని నిర్మాణాలు వెలిసాయో ఒక్కసారి మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఎస్, రెండు వేల ఇరవై మూడులో తీసిన శాటిలైట్ ఇమేజ్ ఉంది. అది ఇక్కడ కబ్జా చేసినట్లుగా చాలా క్లియర్గా మనకు కనిపిస్తోంది. పూర్తిగా సల్కన్ చెరువు ఉంటే అందులో ఆ పార్ట్ చూడండి, అవన్నీ అక్రమ నిర్మాణాలే. మనం మాట్లాడుకుంటున్నాం ఎఫ్టీఎల్ గురించి, బఫర్ జోన్ల గురించి. చెరువులో కట్టడం ఎఫ్టీఎల్, ఇంకా చెరువు దాటితే కనీసం బఫర్ జోన్ అనేది ఉంటుంది. కానీ ఏకంగా చెరువు గర్భంలోనే అక్రమ నిర్మాణాలు కట్టేశారు. అందులో మనం లెఫ్ట్ సైడ్ బాక్స్లో చూస్తున్నాం, అక్కడ ఏకంగా ఒక కాలేజీ కట్టారు. ఆ కాలేజీలో పిల్లలకు చదువు చెప్తున్నారు. సో ఇదే చెప్తున్నారా రేపొద్దున పెద్ద అయిన తర్వాత చెరువులను ఆక్రమించుకుని బిల్డింగ్ కట్టాలని?